కాంగ్రెస్ హైకమాండ్ గుజరాత్లో పార్టీని బలోపేతం చేసి అధికారం చేపట్టేందుకు పావులు కదుపుతోంది. ఈసారి గుజరాత్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని సీనియర్లు భావిస్తున్నారు. ఇటీవల జరిగిన ప్లీనరీ సమావేశంలో మోదీ హవాకు ఇక్కడి నుంచే అడ్డుకట్ట వేయాలని పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా మిషన్ గుజరాత్ కింద కాంగ్రెస్ అధిష్టానం 43 మంది ఏఐసీసీ పరిశీలకుల్ని నియమించింది. వారికి జిల్లా అధ్యక్షులను నియమించే పని కూడా అప్పగించింది. ప్రతి జిల్లా కాంగ్రెస్ కమిటీలో నలుగురు పీసీసీ పరిశీలకులతో కూడిన ఒక బృందాన్ని, ఒక ఏఐసీసీ పరిశీలకుడిని ఏర్పాటు చేశారు. 43 మంది ఏఐసీసీ పరిశీలకులతో పాటు 183 మంది పీసీసీ పరిశీలకులు నియామకం కూడా జరిగింది. ఏఐసీసీ పరిశీలకుల కమిటీలో తెలంగాణ నుంచి ఎంపీ బలరాం నాయక్, చల్లా వంశీ చంద్రరెడ్డికి చోటు కల్పించింది. ఆంధ్ర నుంచి గిడుగు రుద్రరాజుకి మాత్రమే అవకాశం ఇచ్చింది. తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ కూడా గుజరాత్ పరిశీలకులుగా బాధ్యతలు అప్పగించారు. ఇందులో భాగంగా వచ్చే మంగళవారం ఏప్రిల్ 15న మధ్యాహ్నం 3 గంటలకు తొలి సమావేశం జరగనుంది.